భారతదేశ ఇంజనీరింగ్ రంగానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అందించిన సేవలు భావితరాలకు ఆదర్శనీయమని చిత్తూరు సివిల్ ఇంజనీర్స్ ఆర్కిటెక్ట్ సంఘం ప్రతినిధులు తెలిపారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా ఇంజనీర్స్ డేను ఆదివారం ఆర్అండ్బి అతిథి గృహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య కృషి కారణంగా నేడు ప్రజలు, రైతులు ఎంతో ఆనందంగా జీవిస్తున్నారని పేర్కొన్నారు. తిరుమల ఘాట్ రోడ్ ఏర్పాటులో వెనక దాగి ఉన్న మహోన్నత వ్యక్తి మోక్షగుండమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు కేదార్నాథ్, జయకుమార్, వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అండ్ సివిల్ ఇంజనీర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి స్మరిస్తూ ఇంజనీర్స్ డేని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈరోజు మన ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పరిసరాల్లో అందరూ ఇంజనీర్స్ అందరూ సమావేశమై ఆయన స్మరించుకొని ఆయన్ను పూలమాలలతో సత్కరించడం, అందరూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన సేవలన్నింటినీ గుర్తు చేసుకుంటూ అందరూ కూడా సమావేశమైంది. ఈ సమా సమావేశమై సభను విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు.
మనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య పుట్టినరోజు సందర్భంగా మనము ఇంజనీర్స్ డే సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ఈ దినము మనకి చాలా ఇంజనీర్స్కి అందరికీ చాలా గర్వకారణమైన దినము. ఈరోజు మనం ఆయన్ని ఆయన్ని మనం తలుచుకుంటున్నామంటే మా అతను చేసిన చాలా గొప్ప పనులంతా ఈరోజు ప్రపంచంలో కానీ మన భారతదేశంలో కానీ అతను చేసిన ప్రాజెక్ట్స్ కానీ ఇటువంటివన్నీ చాలా మనం చెప్పుకోదగ్గ ఇది. దూరాలోచన పెట్టుకునేసి అతను ఎన్నో ఎన్నో ప్రాజెక్ట్స్ కానీ అటువంటివి చాలా చేసి మనకి చాలా గొప్ప మన భారతదేశానికి చాలా వన్నె తెచ్చిన వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య.